నమస్తే అండి, నేను మున్నా. బోరుగడ్డ అని 5 నెలల నుంచి జైల్లో ఉన్నాడండి, పోలీస్ కస్టడీలో. ఎందుకంటే ఆయన చేసిన ఆరోపణలు అందరికీ తెలిసి, ఆయన చేసిన విమర్శ కానీ, ఆయన చేసిన బిహేవియర్ కానీ, ఆయన మీడియా ముందు రెచ్చిపోయిన విధానం కానీ, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అబ్బో, పవన్ కళ్యాణ్ గారిని అయితే ఆయన పెళ్ళం మీద అలాగే పిల్లల మీద వినకూడని మాటలు చెప్పాడండి. అలాగే ఎమ్మెల్యేలను కూడా టార్గెట్ చేసి మీరు బట్టి అక్కడ కట్టేసి కొడతాను, ఇక్కడ కట్టేసి, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ని ఒక్కసారి జగనన్న ఆర్డర్ ఇవ్వాలి కానీ అది చేస్తా ఇది చేస్తా అబ్బో చాలా చేశాడు. కానీ దానికి సంబంధించి ఆయనకి 5 నెలల నుంచి జీవితంలో వాళ్ళ జైల్లో ఉన్నాడు. అలాగే 20కి పైగా కేసులు ఉన్నాయి ఆయన మీద. ఇలాంటి కేసులు ప్లస్ బెదిరింపు కేసులు, కిడ్నాప్ కేసులు, హత్యా కేసులు ఇలాగా చాలా ఉన్నాయి. అలాగా ఒకటొకటి ఒకటి అలా ఆయన బయటికి రావటం ఈ మధ్యన కుదరదని ఆయన తెలిసిపోయింది. ఒక కేసు తర్వాత ఒక కేసు అలాగా నమోదవుతూ వెళ్తుంటే ఆయన ఏం చేశాడంటే, మా అమ్మకు బాగాలేదని చెప్పుకుని 14 ఫిబ్రవరికి మధ్యంతర బెయిల్ తీసుకున్నాడండి. ఒక 14 రోజుల మధ్యంతర బెయిల్ ఇచ్చారు. అంటే 14 నుంచి 28 ఫిబ్రవరి 28కి వచ్చి ఆయన లొంగిపోవాలన్నట్టు చెప్పుకుని వచ్చారు. ఆయన అలా 14 రోజులు బయట ఉండి 28 తారీఖుకి చెప్పిన డేట్ ప్రకారం వెళ్ళి లొంగిపోవడం జరిగింది. మళ్ళీ మార్చి 1న మరొకసారి మధ్యంతర బెయిల్ తీసుకోవడం జరిగిందంట. మార్చి 1 నుంచి మార్చి 11 వరకు. అదేంటి, మా అమ్మకి ఇంకా కుదుట పడలేదు, ఇంకా కొంచెం సీరియస్గానే ఉంది, ఆమెని చెన్నైలోని అపోలో హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించాలి అని చెప్పి గుంటూరులో లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి ఒక ఫేక్ మెడికల్ రిపోర్ట్ తీసుకొచ్చాడండి. తీసుకొచ్చి ఇచ్చాడు. ఇస్తే అమ్మ ఒకటే అబ్బాయి అండి, ఒకటే సంతానం కాబట్టి ఇంకా తల్లి బాగోగులు చూసుకోవాలి కదా అన్నట్టు పంపించారు. పంపిస్తే ఇక్కడ కూడా ఒక ఇది ఉంది, ఎందుకంటే అలా పంపించేయటం అనేది అక్క మీడియాకు కూడా తెలవకుండా అంతా సపోర్ట్ ఎలా ఉందో మరి ఆ బోరుగడ్డ అందరికి. అంటే చెప్తున్నానండి, ఇప్పుడు ఉండటానికి అధికారం కూటమిది ఉంది, కానీ పెత్తనం అంతా వైసీపీది నడుస్తుందా ఏంటో తెలవట్లేదు. పోలీసులు కూడా ఫుల్ చూసాం కదా, అప్పుడు బిర్యానీ తినిపించి అతనికి టేబుల్ వేసి పడుకోబెట్టి చాలా చాలా మర్యాదలు చేశారు. అవన్నీ ఒకటొకటి బయట వచ్చేప్పుడు ఇప్పుడు కొత్తగా ఇది ఒక్క మీడియా కూడా తెలవకుండా 2 సార్లు మధ్యంతర బెయిల్ వచ్చిందంట, అది కూడా ఎవరికి తెలియదు. ప్రస్తుతానికి ఆయన ప్రస్తుతానికి ఏమైందంటే ఇప్పుడు ఏంటా ఇలాగా పోలీసులు ఆయన మీద కొంత పోలీసులు ఏంటా ఇలాగా బెయిల్ తీసుకుని అసలు ఈ రిపోర్ట్ కరెక్టా కాదా అన్నట్టు లలిత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ సిబ్బందికి అడగడం జరిగిందండి. వాళ్ళు ఇదంతా రాంగ్ ఇన్ఫర్మేషన్ అండి, ఇలాంటి సర్టిఫికేట్ ఏమి ఇవ్వలేదు మేము, ఇది ఫేక్ సర్టిఫికేట్ అని చెప్పడం జరిగింది. ఇంకా ఇమీడియట్గా అలర్ట్ అయ్యి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్, ఆయన తల్లి ఫోన్ స్విచ్ ఆఫ్, ఏంట్రా బాబు అన్నట్టు ఇంకా ఆయన కోసం గాలింపు మొదలుపెట్టారు. అంటే ఒక తప్పుదోవ పట్టడం అండి ఇది. ఒక న్యాయస్థానాన్ని తప్పుదోవ, ఒక పోలీసుల్ని తప్పుదోవ పట్టడం, ఒక ఫేక్. అంటే ఇప్పుడున్న కేసుల్లో ఇంకొకటి ఇది కొత్తగా యాడ్ అయినట్టు. ఇంకా ఆయన దొరికితే కనుక ఉంటుంది, ఆయనకి మామూలుగా ఉండదు. ఏదైతే ఆయన ముందు పెద్ద పెద్ద మాట్లాడాడో అవన్నీ ఇప్పుడు కనిపిస్తాయి ఆయనకి. అలాగా అలా ఉంది. ప్రస్తుతానికి ఆయన ఎక్కడున్నారో తెలవట్లేదు. గాలింపు ఉంది. ఆయన అన్ని కేసులు పెట్టుకొని అమెరికా అటు ఇటు వెళ్ళిపోవడం కూడా అవ్వదండి. బయటికి వెళ్ళిపోయాడంటే అలా కూడా అవ్వదు. ఎట్టి పరిస్థితుల్లో ఆయన దొరకటం మాత్రం కంపల్సరీగా అవుతుంది. ఆ టైంలో ఆయనకి థర్డ్ డిగ్రీ ఉపయోగించడం కూడా అవుతుంది. అంటే ఇలాంటి ఇలాంటి వ్యవహారాలు ఇప్పుడు ప్రస్తుతానికి ఆయనదే టాపిక్. చూడాలి ఎప్పుడు దొరుకుతాడో. ఇంకోటి ఇక్కడ గమనించాల్సింది, ఎలా దొరుకుతుంది ఆయనకి బెయిల్స్, ఎలాగా ఆయనకి ఎంత సపోర్ట్ ఉంది, అసలు ఎవరు ఆయన వెనకాలండి ఇంత ఇది చేస్తున్నారు అన్నట్టు చూడాలి. అలాగే ఆయనకి మధ్యంతర బెయిల్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళని కూడా గట్టిగా అడిగితే వాళ్ళు కూడా వచ్చి ఏంట్రా బాబు అనేది మొత్తం అంతా తెలుస్తుంది. చూడాలి ఈ ఇష్యూ ఎక్కడి వరకు వెళ్తుందో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.